కనుల విందు చేసిన కలియుగ ప్రత్యక్ష దైవం గోవిందనామస్మరణతో మారుమ్రోగిన ఎస్ అన్నవరం వెంకటేశ్వర స్వామివారి ఆలయం. పులిహోరతో సుందరంగా తీర్చిదిద్దిన వెంకటేశ్వర స్వామివారి ఆకృతి విశేషంగా ఆకట్టుకుంది. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించి భక్తి పారవస్యాన్ని పొందారు. Kakinada జిల్లా tuni మండలం ఎస్ అన్నవరం గ్రామం శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ధనుర్మాసం ఉత్సవాలలో భాగంగా 150 కేజీల బరువు గల పులిహోరతో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని విశేషంగా అలంకరించారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. వేలాదిగా భక్తులు స్వామివారి ఆలయానికి చేరుకున్నారు. పులిహోర మరియు డ్రై ఫ్రూట్స్ అలంకరణలో దర్శనమిచ్చిన శ్రీవారిని దర్శించుకుని ఆధ్యాత్మిక ఆనందానుభూతిని పొందారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాచిత వక్షజం శ్రుతచేతన మందారం శ్రీనివాసమహం భజే. ప్రియ భగవద్బంధువులారా, మన సూరవరం గ్రామంలో కొలువైనటువంటి శ్రీ భూనీలా సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ దివ్య సన్నిధానంలో ధనుర్మాస ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవంలో భాగంగా ఈరోజు అన్న సమారాధన, తదీయారాధన కార్యక్రమం చాలా విశేషంగా జరుగుతుంది. అదే శుభ సందర్భంగా 150 కేజీలతో పులిహోర చేసి దాని మీద పెరుమాళ్ యొక్క ప్రతిబింబం తయారు చేసి భక్తులందరినీ దర్శనం చేసుకున్నట్లాగా మన పాత వర్తక సంఘం మరియు ఆలయ అభివృద్ధి కమిటీ ధర్మకర్తలు చాలా విశేషంగా ఏర్పాట్లు చేశారు. ఎటువంటి ఆటంకం లేకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా భక్తులందరికీ సౌకర్యంగా ఈ కార్యక్రమం అందించారు. అందరూ కూడా దేవాలయాన్ని వచ్చేసి స్వామివారి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షాలు పొందవలసిందిగా సూచిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఎస్ అన్నవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో ఈ రోజున అంగరంగ వైభవంగా ధనుర్మాసం సందర్భంగా అన్న సమారాధన జరుగుతుంది. ఈ సందర్భంగా tuni, పాయకరావుపేట మరియు పరిసర గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు వచ్చి ఈ అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి సకల ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆలయ కమిటీ తరపున నేను శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుచున్నాను.
సూరవరం వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ రోజు అన్నదాన కార్యక్రమం అనేది చాలా బాగా అందరికీ ఏర్పాట్లు అనేది చేశారు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా వాళ్ళకు తోచిన విరాళాలు కూడా అందిస్తున్నారు. ఈ సేవలు అందించిన ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించుకుని ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన అన్నప్రసాదం కూడా అందరికీ లభించేలాగా వీళ్ళు చాలా ఏర్పాట్లు అనేవి చేశారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఎస్ అన్నవరం ఈశ్వరవరం గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్య సన్నిధానంలో ఈ రోజు అన్న సమారాధన జరుగుతుంది. ధనుర్మాసం సందర్భంగా అన్న సమారాధన జరుగుతుంది. Tuni పరిసర ప్రాంత ప్రజలు అలాగే సూరవరం గ్రామ ప్రజలు అందరూ వచ్చి ఈ అన్న సమారాధన బాగా స్వీకరిస్తున్నారు. ఇక్కడ సంవత్సరం సంవత్సరం కూడా చాలా మంది భక్తులు వచ్చి చాలా బాగా పూజలు చేయించుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఉన్న వారంతా అన్న సమారాధన స్వీకరించాలని.